Praise the Lord. ప్రియమైన వాళ్ళారా, అందరు బాగున్నారా? వారానికి ఎన్ని దినములు తెలుసా మీకు? 7 దినములు మనం తెలుసు కదా. ఈ 7 దినములని ఎక్కడి నుండి వచ్చింది తెలుసా? 7 దినములు ఎక్కడ ప్రారంభమైనది తెలుసా? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి వచ్చినది. దేవుడు 6 దినములు కష్టపడ్డాడు, 7వ దినమున విశ్రాంతి ఇచ్చాడు, విశ్రమించాడు. మొదటి రోజున దేవుడు ఏం కలగజేశాడు? వెలుగును కలగజేశాడు. ఆది కాండము 1వ అధ్యాయం 3వ వచనంలో ఉంటుంది. చీకటి నుండి వెలుగును వేరు చేశాడు. చీకటికేమో రాత్రి అని, వెలుగుకేమో పగలని దేవుడు కలగజేశాడు. రెండవ రోజు దేవుడు ఏం కలగజేశాడంటే ఆకాశమును కలగజేశాడు దేవుడు. రెండవ రోజు దేవుడు ఆకాశాన్ని కలగజేశాడు. మూడో రోజు దేవుడు భూమిని కలగజేశాడు, చెట్లని కలగజేశాడు, మరి అనేక విత్తనములు వృక్షాలను కలగజేశాడు. తర్వాత నాలుగో రోజు దేవుడు ఏం కలగజేశాడంటే సూర్యుడిని కలగజేశాడు, చంద్రుడిని కలగజేశాడు, నక్షత్రాలను కలగజేశాడు. ఐదో రోజు దేవుడు ఏం కలగజేశాడు? పక్షులను కలగజేశారు, జలచారములను కలగజేశాడు. అంటే మరి జలములో నివసించేటువంటి వివిధ జీవరాశులను కలగజేశాడు. ఆరవ దినమున దేవుడు ఏం కలగజేశాడంటే జంతువులను కలగజేశాడు, మానవులను కూడా కలగజేశాడు. మానవులని ఎలా మరి ఇవన్నీ సృష్టి అంతయు దేవుని యొక్క నోటి మాట ద్వారా కలిగినది. కానీ ఒక మానవుడు మాత్రమే దేవుడు తన స్వహస్తముతో నేల మంటిని నుండి ఆ యొక్క నేల మంటితోటి నరుణ్ణి దేవుడు నిర్మాణం చేశాడు. కావున ప్రియమైన వాళ్ళరా, దేవుడు 6 దినములు కష్టపడి 7వ దినముని మరి విశ్రమించాడు. కాబట్టి ఈ యొక్క సృష్టి యొక్క క్రమంలో 7 దినములని, వారానికి 7 దినములని మనకు తెలియపరచబడుతుంది. కాబట్టి ఈ యొక్క పరిశుద్ధ బైబిల్ గ్రంథం మీరు చదివినట్లయితే ఇంకా అనేక విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మరి విన్నదాన్ని బట్టి దేవుని మహిమపరచండి. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక.